Hi friends, welcome back to my channel. ఇంకో వీడియో అందరికి వచ్చేసాను. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ వినాయక చవితి. అయితే చాలా రోజులు అవుతుంది కదా వినాయక చవితి వచ్చేసి, ఇప్పుడు ఐదు రోజులు అవుతుంది. మేమైతే బొమ్మలన్నీ చూడడానికని వీధిలో వెళ్ళాము. అదే మచిలీపట్నం మొత్తం చూద్దామని వెళ్ళాము. ఇదైతే ఒకటండి, అసలు అంత బాగా డెకరేషన్ చేశారంటే అంత బాగా డెకరేషన్ చేశారండి. ప్రతి ఒక్క చోట చాలా బాగా మంచి మంచి బొమ్మలు పెట్టారు. డెకరేషన్ ఏంటి, వాటికి అక్కడ అదే చుట్టూ డెకరేషను, దేవుడు కానీ చాలా బాగుందండి. అసలు చూస్తుంటే అక్కడి నుంచి రాబుద్ది అవ్వట్లేదు. ఒక్కొక్క చోట అక్కడే ఉండిపోదాం అనిపించేస్తుంది ఒక్కొక్క బొమ్మ దగ్గర. కానీ అన్నీ చూసుకోవాలిగా. మరి ఇక్కడ చూడండి డెకరేషన్ ఎంత బాగుందో. చిన్న వినాయకుడు ఇక్కడ, మట్టి కలర్లో వినాయకుడు, చాలా బాగుందండి. మేమైతే అన్నీ చూసేసి వచ్చాము, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే ఇది బస్ స్టాండ్ దగ్గర అండి, ఆటో స్టాండ్ దగ్గర. అక్కడైతే పూజలు కూడా పాల్గొన్నాం మేము అనుకోకోకుండా. డెకరేషన్ చూసారు ఎంత బాగా చేశారో ఇక్కడైతే. ఇదైతే కారం మిల్లు దగ్గర అండి. చాలా బాగుంది గణేశుడు, అసలుకి చెప్పలేమండి అంత బాగా గణేశుడు అటు ఇటు తిప్పుతూ తలకాయ ఆశీర్వాదం ఇస్తున్నట్టు చెయ్యి. లోనికి వెళ్తే లోన్ కూడా అలానే ఉంది. అది బయట ఎంట్రన్స్లో అండి, హైలైట్ అండి ఇదైతే బందర్లో మాత్రం. ఈ ఒక్క చోట చాలా బాగుంది అసలు డెకరేషన్ ఏంటి, చుట్టూ ఫ్లవర్ వాజులు అంట అవంట ఇవంట ఎన్ని పెట్టారో. వాటర్ వాటర్ ఫాల్ లాగా అక్కడ పెట్టారు సెంటర్లో. చూసాడా పైన డెకరేషన్ ఎంత బాగా చేశారు అసలు. ఇక్కడ చూడండి ఎంత బాగున్నారో గణేష్, సూపర్ అంటే సూపర్గా ఉన్నారండి. చూస్తుంటే అలా ఉండిపోవాలనిపిస్తుంది, అక్కడి నుంచి రాబుద్ది అవ్వట్లా. ఇక్కడైతే పూజ చేశారు నెమలి వాహనం ఇక్కడైతే. అక్కడే ఇది కూడా పెద్ద బొమ్మను అక్కడ పెట్టి చిన్న పక్కన చిన్న బొమ్మ పెట్టి డెకరేషన్ చేశారండి. ఇదిగో మా ఆయన మా అమ్మాయి. ఇటు ఇటు వస్తే ఇక్కడనే చూసారా వాటర్ ఫాల్స్ లాగా ఎలా పెట్టారు. ఇక్కడైతే గ గణేశుడు వినాయక్ అదే శివునికి అభిషేకం చేస్తున్నారు, పాలాభిషేకం చేస్తున్నట్టు. ఇక్కడైతే శివయ్య అయితే గణపతిని అదే ఊపుతా ఉన్నాడు ఉయ్యాలలాగా. మా అమ్మాయి అయితే అక్కడ కూర్చోబెడితే ఏడుస్తుందండి. అది చూడండి ఎట్లా ఏడుతుందో, అమ్మ ఏడుతుంది, అలా తీసేసుకున్నాడు.
కలర్లో లైటింగ్ పెట్టారు. అబ్బా అబ్బా అబ్బా, అసలు చూస్తుంటే ఎంత బాగుందంటే ఒక్కొక్క చోట ప్రసాదాలు అన్నీ బాగా పెట్టారండి. ఇది ఇది కూడా గోమాతన ఎవరో ఇదైతే నాకు తెలియదండి. ఇక్కడ ఏం పేరు ఏం పేరు ఈవిడ పేరు ఏమంటారో నాకు తెలియదు. ప్రతి ఒక్క చోట పులిహోర కేసరి, పులిహోర కేసరి అంతేనండి. ఇక్కడైతే బత్తాయికాయలు డెకరేషన్ చేశారు. వెనకాల చుట్టూ వెంకటేశ్వర స్వామి ఉన్నారండి. వెంకటేశ్వర స్వామి అదే ముగ్గురు ఉంటారు కదా, వెంకటేశ్వర స్వామి, పద్మావతమ్మ, ఇంకో పేరు ఏదో పేరు ఉంటుంది నాకు తెలియదు, మర్చిపోయా, తెలుసు కానీ మర్చిపోయా. ఇక్కడైతే ఇక్కడ అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడికి వెళ్ళాము. వావ్, ఎంత బాగుందో చూడండి ఒకసారి మీరు. ఒక్కొక్క బొమ్మ ఒక్కొక్కలా ఉందండి. ఇక్కడైతే పైన అంతా చీరలతో డెకరేషన్ చేశారండి. ఇది స్ట్రీట్లో అదే ఆడవాళ్ళందరూ ఉన్నారు, అపార్ట్మెంట్స్ దగ్గర ఇది. చీరలతో డెకరేషన్ చేశారు చుట్టూతా, న్యూ శారీస్. ఇక్కడ కూడా చాలా బాగుందండి. ఇక్కడ కూడా బత్తాకాయల డెకరేషన్ అండి. ఇదైతే బాలగణేషుల చిన్న విగ్రహం పెట్టారు. ఇంట్లో ఇంట్లో వాళ్ళు వీధిలోకి ఒక వాళ్ళే సొంతంగా పెట్టారు. ఇక్కడైతే లేస్ ప్యాకెట్ల డెకరేషన్. ఇదైతే ఏదో పేరు చెప్పారండి, ఏంటి చిరంజీవి బొ సెంటర్లో అంటండి ఇది, గుడి దగ్గర. చూసారా అసలు ఎంత బాగుందో. అక్కడి నుంచి ఇంకొంచెం ఎదరికి వెళ్తే అక్కడ ఇంకొకటి ఉంది. ఇక్కడ సిమెంట్ కలర్లో వినాయకుడు చూసారు ఎంత బాగుందో. ఇక్కడైతే పాల తాలూకా కూడా పెట్టారండి. అన్ని ప్రసాదాలు తినచ్చు అందరికి. బాయ్ అండి.